నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 173. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చెప్పిన వేళకు రాని వ్యక్తి కాలం విలువ తెలియనివాడు. అతడు తాను పెద్ద నీతిమంతుడనని మేధావంతుడనని చెప్పినా నమ్మకండి. పోని చెప్పిన వేళకు రాని వ్యక్తి నియతి కాలము విలువ తెలియని వాడు. తాను నీతిమంతుడనని మేధావిని అని నమ్ముడనుచును చెప్పినా నమ్మకండి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.